Hello everyone, <clears throat> మనకు Ramagundam Fertilizers and Chemicals Limited, joint venture of National Fertilizers Limited, EIL and FCIL. దీని నుంచి అయితే మనకు ఒక రిక్రూట్మెంట్ అప్డేట్ అనేది వచ్చింది. Recruitment for non executives. Advertisement number వచ్చేసరికి 02/2024. Date వచ్చేసరికి మొన్న మనకు ఫిబ్రవరి 7 రోజు ఎంప్లాయ్మెంట్ నోటీస్లో అయితే షార్ట్ నోటీస్ వచ్చింది. నాన్ ఎగ్జిక్యూటివ్స్ క్యాడర్ వచ్చేసరికి W3 and W6 level వాళ్ళకి. వర్క్ సైట్ వచ్చేసి Ramagundam. Joint venture of NFL for its plant at Ramagundam, Telangana and corporate office Noida. Work location వచ్చేసరికి మనకు కరీంనగర్లో ఉన్న రామగుండం దగ్గర అండ్ వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్, NFL యొక్క కార్పొరేట్ ఆఫీస్ నోయిడా, యూపీ. అక్కడైతే వర్క్ సైట్ అనేది ఉంటుంది, వర్క్ లొకేషన్. పోస్టుల వైజ్గా చూసుకుంటే మనకు first junior engineering assistant grade 2 production క్యాడర్లో టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 11 ఉన్నాయి. బేసిక్ పే స్కేల్ వచ్చేసరికి 23,000 నుంచి 56,500 మధ్యలో ఉంది. తర్వాత engineering assistant grade 2 production వచ్చేసరికి 25,000 నుంచి 77,000 ఉంది. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 6 ఉన్నాయి. Next junior engineering assistant grade 2 mechanical సంబంధించింది, same pay scale, vacancies 3. Engineering assistant grade 2 electrical 1. Junior engineering assistant grade 2 instrumentation వాళ్ళకి 4 ఉన్నాయి. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి వచ్చేసరికి 2 ఉన్నాయి. Junior engineering assistant chemical lab వాళ్ళకి 2 ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ 3 వీళ్ళకి 6 ఉన్నాయి. టోటల్ పోస్టులు వచ్చేసరికి 35 ఉన్నాయి. మనకి డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ అనేది 10th రోజు వెబ్సైట్లో వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి అప్లై చేయడానికి, లాస్ట్ డేట్ ఆన్లైన్లో అప్లై చేయడానికి మనకు మార్చ్ 10th అనేది ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి www.rfcl.co.in. దీని నుంచి అయితే మనం అప్లై చేసుకోవాలి. ఎవరైతే క్యాండిడేట్స్ ఎలిజిబుల్ ఉన్నారో, మన లొకేషన్ కూడా తెలుగు వాళ్ళకి కంఫర్టబులే కాబట్టి కరీంనగర్లో ఉంటుంది. సెంట్రల్ కంపెనీ కాబట్టి కరీంనగర్లో ఉంటుంది జాబ్ లొకేషన్ వచ్చేసరికి. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నాయో, డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్వాలిఫికేషన్ ఇన్ డీటెయిల్గా చూసుకుందాం. ప్రజెంట్ అయితే షార్ట్ నోటీస్ ప్రకారం డిప్లొమా వాళ్ళకైతే, డిప్లొమా అండ్ ఐటీఐ వాళ్ళకైతే ఛాన్స్ ఉందనేది అయితే చెప్పొచ్చు మనం. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో డీటెయిల్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి. అది రాగానే డీటెయిల్ నోటిఫికేషన్ పెడతాను. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎవరైతే జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోండి, అప్లై చేసుకోండి. Thank you.